హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే స్వీట్ తిని మీ అందరికి ఒక శుభవార్త అయితే చెప్తున్నా. ఏంటనుకుంటున్నారా? ఇంత జనం, ఇంత క్యూ ఇన్ని ఏంటనుకుంటున్నారా? ఇది ఏప్రిల్ పంతొమ్మిది తారీఖు గరుడ ప్రసాదం చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్. అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఇంకా ఆరతి అయితే ఇస్తున్నారు. అందరూ ఆరతి అయితే తీసుకుని దర్శనం చేసుకున్నాం. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మా వీడియో అనేది మీకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏప్రిల్ పంతొమ్మిది తారీఖు గరుడ ప్రసాదానికి వెళ్ళిన వాళ్ళు ఎంతమందో కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్నారి చిట్టి వంట ఈ వీడియోలో ఉన్న వాళ్ళు ఎవరైనా మీ వాళ్ళంటే అలాగే మెసేజ్ టైప్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాగ మీ వాళ్ళు ఎవరైనా వెళ్తే ఫ్రెండ్స్, నా వీడియోలో ఉన్న వాళ్ళైతే చూసి షేర్ చేయండి. ఇక ఇక ఒక్కొక్క రూమ్లో యాభై డెబ్బై మంది అయితే కూర్చోబెట్టారు. అలాగే ఇక ఒక్కొక్క రూమ్లో ఇలా నాలుగైదు రూములు ఉన్నాయి. ఇక్కడ ఆ రూముల్లో ఉన్న వాళ్ళు బయటకు వస్తే ఎంతమంది ఉన్నామో చూడండి. ఇక రూముల్లో అటు నుంచి వెనక వైపు నుంచి రెండు లైన్లు అయితే వచ్చినాయి. అటు నుంచి వచ్చాము, ఇటు నుంచి వచ్చాము. ఇక ఒక రూమ్లో ఉన్న వాళ్ళు మాత్రం నేనైతే చిన్న వీడియో తీసా ఫ్రెండ్స్. ప్రసాదం పెట్టినప్పుడు క్యూ అయితే చూడండి ఎంత క్యూ ఉందో. అలాగే ఇంకా మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్లో గరుడ ప్రసాదం తిన్న వాళ్ళు ఎంతమంది వచ్చారో నాకు ప్రసాదం కూడా దొరికింది. అలాగే అన్న వాళ్ళు మెసేజ్ టైప్ చేయండి, నేను వచ్చానని చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. ఇక్కడ మేమైతే ప్రసాదం తీసుకొని గరుడ ప్రసాదం మేమైతే బయటికి అయితే వస్తాం ఫ్రెండ్స్. ఇంకా బయటకు వచ్చినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలామంది ఎన్నింటికి వచ్చారని మమ్మల్ని అందరూ అడిగారు. అలాగే మేమైతే మూడింటికి బయలుదేరి వచ్చాము ఫ్రెండ్స్, మార్నింగ్ అని చెప్పాము. ఇంకా చూడండి బయట అయితే ఎంత జనం ఉన్నారు, ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రష్ ఉంది. ఎక్కడున్నారో కూడా మా వాళ్ళు తెలియదు, మా బావాళ్ళు మా మరిదిని. మేమైతే నిలుపుకుంటూ బయటకు అయితే వచ్చేసరికి చాలా దూరం అయితే బయటకు వచ్చాము. అలాగే మేమైతే ఇంకా వెహికల్ పార్క్ చేసిన కాడికైతే వెళ్ళిపోయాము. అక్కడైతే మా ఫోన్ సిగ్నల్ కలిసింది. మేమైతే ఫోన్ చేయడంతో చాలా రెండు మూడు సార్లు చేయడంతో కలిసింది మాకు ఫోను. ఎక్కువ ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్ ప్రసాదం తినేసి. మీకు కానీ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు గంట సింబల్లో పెట్టుకోండి. మా చెల్లి ప్రెగ్నెంట్ అయినప్పుడు బర్త్డేకి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీశారు మా మరిది, అలాగే మా చెల్లి. Bye bye to to.